అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇందులో అయితే ఒక నాటు గేదె అయితే అమ్మకానికి ఉందండి. ఇదైతే ఈయనైతే 5 డేస్గా అయిందని చెప్పారు. ప్రజెంట్ అయితే దీని దగ్గర 1.5 ఉదయం, 1.5 సాయంత్రం, 3 రూములు అండి. ఒక రూమ్ అయితే దూడకు వదులుతున్నారు. పాలు ఉన్నాయని కూడా చెప్పారు. ప్రజెంట్ అయితే జున్ను పాల మీద ఉందంటండి. అయితే దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం దంపూరు గ్రామంలో ఉందండి ఇది. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి 46,000గా అయితే చెప్తున్నారండి. 46,000 అనేది ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే ఈ గేదె ఉన్న లొకేషన్కి వచ్చి ఎవరికైనా కావాలంటే లొకేషన్కి వచ్చి గేదెను చూసుకొని పాలు తీసుకొని తీసుకెళ్ళమని చెప్పారండి. చెప్పిన రేట్ అయితే ఫైనలైజ్ కాదు. ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. దూడను కూడా చూసుకోవచ్చండి. Thank you friends.